హలో అందరికీ, ఇవాళ మనం తెలుసుకోబోయే కథ రహస్యపు వేదాంతమాల పుస్తకం. ఒకప్పుడు ఒక ఆలోచనాపరుల గ్రామం ఉండేది. ఆ గ్రామంలో ప్రజలందరూ పుస్తకాలంటే ప్రాణంగా ప్రేమించేవారు. వారు జ్ఞానం కోసం, ప్రశాంతత కోసం, ఇంకా జీవితంలో కొత్త దారులను అన్వేషించడానికి పుస్తకాలను చదివేవారు. అందులో అత్యంత ప్రతిష్టాత్మకమైనది అనగా రహస్యపు వేదాంతమాల గ్రంథశాలగా పిలువబడే ఒక పెద్ద పుస్తకాల నిలయం. అందులో ఉన్న పుస్తకాలు అరుదైనవి మరియు క్షణానికొక అపూర్వమైన విషయాలను అందించేవి. ఆ గ్రామంలో గౌరవనీయుడైన పుస్తక రక్షకుడుగా కీర్తి పొందిన వ్యక్తి కాశ్యపుడు. వయస్సు మీద పడినప్పటికీ కాశ్యపుడు ఎంతో ఉత్సాహంగా ప్రజలలో చదవాలనే తపన, సాహిత్యపు ప్రేమ పెంచేవాడు. అతనికి బోలెడు పుస్తకాలు ఉన్నాయి. కానీ వాటికంటే అతని గుండెలో ఉన్న ఒక పుస్తకం అత్యంత విలువైనది. ఈ పుస్తకాన్ని ఎవరూ చదవకూడదు అని అతను ప్రతి ఒక్కరికి హెచ్చరించేవాడు. ఆ పుస్తకాన్ని పట్టుకునే సమయంలో అతని కళ్ళలో ఒక వింత రకమైన మేఘం అలముకునేది. ఇది పూర్వం ఋషులు, తపస్వులు కలగలిపి మంత్రశక్తులతో ముద్రించిన గ్రంథం. దీన్ని చదివితే తాను కోరుకున్నది పొందగలడు. కానీ బదులుగా ఆత్మను కోల్పోతాడు. విషయం ఇంతే. అందులో ఏముందని కశ్యపుడే ఖరాఖండిగా చెప్పలేదు. అందుకే ఆ పుస్తకం ఎప్పుడూ మూసి ఒక ఆవరణంలో భద్రపరిచి గట్టిగా తాళం వేసి ఉంచేవాడు. ఎవరూ దాని దగ్గరికి వెళ్లకుండా జాగ్రత్త పడేవాడు. కానీ పుస్తకం గురించి వినేవారిలో ఆ పుస్తకం పట్ల ఒక గాఢమైన కుతూహలం పెరిగేది. కాశ్యపుడి వయసు పెరుగుతున్నప్పుడు పుస్తకం జాగ్రత్తగా ఉండదేమోనన్న భయంతో అందులోని రహస్యం ఏమిటో తెలుసుకోవాలని అంతా కోరేవారు. అందులో ఒక యువకుడు ఆరువు. ఆరువు తన చిన్నప్పటి నుండి కాశ్యపుడి పక్కన పెరిగాడు. ఆరువుకు చదవడం అంటే విపరీతమైన ఇష్టమనే కాదు, అది అతని జీవన విధానం. ప్రతి పుస్తకంలోనూ తను కొత్త విషయాలను తెలుసుకోవాలన్న తపనతో బతికేవాడు. ఆరువుకు పెద్దవాడైన కొద్దీ కాశ్యపుడికి చెల్లించలేని కృతజ్ఞతతో ఉండేవాడు. ఎందుకంటే కాశ్యపుడు అతనికి జీవితంలోని అర్థాన్ని, విలువలను, పుస్తకాల మహిమను చూపించాడు. ఒకరోజు రాత్రి చీకటి తన చెరలో గ్రామాన్ని ఉంచినప్పుడు, మిగతా అందరూ గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఆరువుకు ఓ అనివార్యమైన భావన కలిగింది. తన మనసులోని ప్రశ్నలు పక్కన పెట్టలేకపోయాడు. ఆ రహస్య పుస్తకాన్ని చదవాలనే ఆలోచన తనను వెంటాడసాగింది. పుస్తకం చదివితే ఏం జరుగుతుంది?
అది ఇంతటి రహస్యంగా ఎందుకు ఉంచారు? అందులో ఏముంది? ఈ ప్రశ్నలు అతనికి నిద్రను దూరం చేశాయి. తన ఆలోచనలతో బాధపడి, ఎటువైపుకైనా పయనం కావాలనే తపనతో ఆరువు నిశ్శబ్దంగా గ్రంథాలయంలోకి నడిచి వెళ్ళాడు. చుట్టూ ఎవరూ లేరు. కాశ్యపుడే లేడు. అది ఒక వింత రాత్రి. చీకటి మరింత పొడవుగా విస్తరించి, నిశ్శబ్దం భయంకరంగా అనిపించింది. ఏదో ఒక గొప్ప సంఘటన జరగబోతుందని భావిస్తూ ఆరువు పుస్తకం నిల్వల గదిలోకి వెళ్ళాడు. అక్కడ ఆరువు ముందు నిలబడి ఉన్నది ఆ పుస్తకం. దాని పైపెట్టి ఉన్న పెద్ద తాళం బాగానే ఉంది. కానీ కష్టం పాతిపోయి తలుపు సడలిపోయింది. అతనికి కాశ్యపుడి మాటలు గుర్తొచ్చాయి. ఇది తెరుచుకోవడం మాత్రమే కాదు, అందులోని రహస్యం నీ మనసు మార్చివేస్తుంది. ఆ మాటలను గుర్తు చేసుకొని ఆరువు కొద్దిసేపు ఆగిపోయాడు. కానీ ఆ రహస్యం తెలుసుకోవాలనే ఆవేదన అతని మనసులో మరోసారి ఆగడం లేదు. తలుపును తీసి ఆరువు కాస్త సందేహంతో ఆ పుస్తకాన్ని పట్టుకున్నాడు. పుస్తకం స్వచ్ఛమైన బంగారు వర్ణంతో తక్కువగా మెరుస్తూ ఉంది. కానీ దాని మీద లిపిబద్ధం చేయబడిన ప్రతి అక్షరంలో ఒక శక్తి ఉప్పొంగుతూ ఉంది. నిదానంగా ఆ పుస్తకాన్ని తెరిచాడు. మొదటి పేజీలో ఒక వింత వాక్యం ఉంది. నువ్వు ఈ పుస్తకాన్ని చదవడాన్ని ప్రారంభించిన క్షణమే నీ జీవితం మారిపోతుంది. ఒకసారి చదవడం ప్రారంభిస్తే ముగిసే వరకు వెనక్కి తగ్గలేవు. ఆరువుకు వింతగా అనిపించింది. అయినా తన మనసులో గాఢమైన ఆవేదన అతన్ని ముందుకు నెట్టింది. మరిన్ని పేజీలు తిప్పాడు. ప్రతి పేజీ కొత్తదనంతో ఉంది. అందులో వేదాంతాలు, మనుషుల జీవితాల గురించి మౌలికమైన విషయాలు ఆశ్చర్యపరిచే విధంగా వివరించబడ్డాయి. ప్రతి పేజీని చదువుతూ వెళ్ళిన కొద్దీ తన మనసులో ఎప్పుడూ ఎవరూ చెప్పని జ్ఞానం సంతరించింది. మధ్యలో ఒక మ్యాజిక్కు పేజీ వచ్చింది. దానిపై రాసి ఉంది. ప్రతి మనిషిలోనూ ఒక అంతర్గత కాంతి ఉంటుంది. కానీ ఆ కాంతిని వెలికి తీస్తే ఏదైనా సాధ్యమే. ఈ కాంతిని వెలికి తీయగలిగితే నీకు ఏమైనా సాధ్యమే. కానీ ఈ కాంతిని ఎలా వెలికి తీయాలో తెలుసుకోవాలంటే, అర్థం చేసుకోవాలంటే నీ మనసును ఒక పరీక్షకు సిద్ధం చేయాలి. నీవు నిజమైన దారి వెతకాలని తపించాలి. అది ఎక్కడో లోతులో దాగి ఉంటుంది. ఆ పేజీని పూర్తిగా చదివిన వెంటనే ఆరువు చుట్టూ కాంతి నిండింది. ఆ క్షణం కాసేపు ఏమీ కనిపించలేదు. ఆరువు తనను తాను ఎక్కడో వింత ప్రాంతంలో ఊహించుకున్నాడు. అతను ఇప్పుడు వేరే లోకంలో ఉన్నట్లుండి భ్రమించాడు.
ఆ వింత ప్రపంచం ఒక అపారమైన తెల్లని వెలుగుతో నిండిపోయింది. పుస్తకంలో మిగిలిన ప్రతి పేజీ ఒక్కొక్కటి గాలి పీలుస్తున్నట్లుగా శక్తితో, శబ్దంతో మార్పు చెందుతున్నాయి. ఆరువు ఒక మృదువైన స్వరం శ్వాసతో పాటు నిదానంగా వినిపించింది. ఆరువు తల తిప్పాడు. తన ముందు ఒక పెద్ద మాంత్రికుడు. అతని చర్మం వెండి వర్ణంలో మెరిసేలా ఉన్నాడు. అతని కళ్ళల్లో సంపూర్ణమైన ప్రశాంతత కనిపించింది. నువ్వు పుస్తకాన్ని తెరిచావు. నువ్వు ఆ చదువు గ్రహించావు. ఇప్పుడు నీకు నా ముందు నిలబడే అర్హత కలిగింది. ఆ మాంత్రికుడు ఆ రహస్య వేదాంతాలను సృష్టించిన మహాత్ముడు. అతను ఆ వేదాలు వ్రాసి పుస్తక రూపంలో భద్రపరిచి వాటిని కాశ్యపుడికి అప్పగించాడు. నువ్వు ఈ రహస్యం గ్రహించగలుగుతావా? ప్రతి మనిషిలోనూ దాగి ఉన్న కాంతిని ఎలా వెలికితీయాలో తెలుసుకోవాలనే ఆవేశం నీకుందా? ఆరువుకు సడన్గా అర్థమైంది. అతను గ్రహించని సత్యం. ఈ పుస్తకాన్ని చదవాలనుకోవడమే కాదు, దానిని అర్థం చేసుకోవడం, అందులోని బోధనను అనుసరించడం నిజమైన పరీక్ష. ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.